హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మీటింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, వరంగల్. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం. ఇప్పటికే బాగా లేట్ అయింది. తొందర తొందరగా వెళ్ళాలంటే ఇదే లేట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి రెబ్బెన దాటినాం. వీడియో పూర్తిగా చూసినట్లయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నా వీడియోని ఫస్ట్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం వీడియో తీయాలంటే బాగా షేక్ అవుతుంది, బాగా స్పీడ్ తీసుకెళ్తుండు. హైవే దగ్గరకు వచ్చినాం. మధ్యలో మధ్యలో కట్ చేసిన వీడియో. సీదా ఎక్కడికంటే పెద్దపల్లి, పెద్దపల్లి దాకా వీడియో ఉన్నది. అక్కడ నాష్టా చేసినాం. అదే పెద్దపల్లి దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ పెద్దపల్లి కాడ మన ఎమ్మెల్యే కోవలక్ష్మి కలిసింది. అక్కడ కాసేపు ఉండి వెళ్ళిపోయినాం. Bye friends.